సో కలంకారీ అనేది చాలా ట్రెండింగ్గా ఉంది. సో ఇట్లా బీచ్ కలర్స్ మీద మనకు కలంకారీ డిజైన్స్ అనేది వస్తున్నాయి. సో ఈ శారీస్ కాకపోతే కొంతమంది సో కాల్డ్ కొన్ని శారీ షాప్స్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇదంతా చేత్తో చేసిన డిజైన్ అని అనుకుంటున్నారు. అండ్ that వాళ్ళు 2000 శారీస్ వాళ్ళ వీవర్స్ని పెట్టి 2000 శారీస్ జస్ట్ చేత్తో గీపిచ్చాను అని చెప్తున్నారు. So that is completely wrong అండి. ఇవి స్క్రీన్ ప్రింటింగ్. సో ఈ శారీస్ స్క్రీన్ ప్రింటింగ్ చేస్తారు. అండ్ నిజామీ బార్డర్ శారీస్ మీద ఇలా స్క్రీన్ ప్రింటింగ్ అయితే చేస్తారు. ఆల్రెడీ నా ఛానల్లో ఈ స్క్రీన్ ప్రింటింగ్ ఎలా చేస్తారు అనేది వీడియో కూడా పెట్టాను, మీరు చూడండి. లేదంటే ఇక్కడ చిన్న క్లిప్పింగ్ ఇస్తాను. సో ఇక్కడ మీరు చూడండి, ఇలా అటు ఇటు మనిషి ఉండి సో స్క్రీన్స్ పెట్టి శారీని స్టిక్ చేసి సో దానిపైన ఇలా స్క్రీన్ ప్రింటింగ్ అనేది చేస్తారు. బ్లాక్ కలర్ తోటి, డిపెండ్స్ ఆన్ కలర్స్ తోటి చేస్తారు. సో ఎక్కువ శాతం మనకి బ్లాక్ నడుస్తుంది. సో ఇది పెన్తో గీసింది కాదండి, this is not pen Kalamkari sari, pen Kalamkari design మాత్రమే, దీని చేత్తో కూర్చొని గీసిన డిజైన్ కాదు. అండ్ ఇట్లా నిజామీ బార్డర్స్ వస్తాయి. Depends on border size saris అనేది ప్రైజెస్ కొంచెం చేంజ్ ఉంటాయి. ఒక 200 నుంచి 300 డిఫరెన్స్ ఒక్కొక్క దానికే వస్తుంది. ఇది చూడండి, ఇట్లా బ్లూ కలర్. సో ఈ శారీస్ మార్కెట్లో చాలా ఉన్నాయి, చూపిస్తున్నాను మీకు. ఇది డై చేసిన శారీ. డై చేసిన తర్వాత మనకి కలంకారీ ప్రింట్ అనేది చేస్తారన్నమాట. కలంకారీ స్క్రీన్ ప్రింట్ అంటారు దీన్ని. So just pen Kalamkari look ఉంటుంది అంతే. సో అండ్ ఇంకొకటి, ఈ స్క్రీన్ ప్రింటింగ్ చేస్తారు కాబట్టి అక్కడక్కడ మిస్టేక్స్ వస్తాయండి. చేత్తో గీసినప్పుడు వచ్చిన మిస్టేక్స్ కావు ఇవి. స్క్రీన్ ప్రింటింగ్ కలర్ పోసి దాని నుంచి అటు ఇటు స్వైప్ చేసినప్పుడు కొన్ని ఆ మరకలు అనేది పడుతూ ఉంటాయి. సో దానివల్ల వచ్చిన మిస్టేక్స్ ఈ శారీస్ కానీ. సో శారీస్ మనం అమ్మాలి, కానీ దాంట్లో ఉన్న మెయిన్ క్వాలిటీ మనం చెప్పకుండా అది కంప్లీట్ వేరే దాన్ని తీసుకొచ్చి ది శారీలో చేత్తో చేసిన శారీస్ జస్ట్ 1900 రూపీస్కి మనం ఇస్తున్నాము అంటే మీరే ఆలోచించాలి ఆ శారీస్లో ఎంత క్వాలిటీ ఉంది అనేది. శారీస్ are quality saris, కానీ చెప్పడం అనేది పెన్తో చేసింది కాదు. పెన్ కలంకారీ చేసేది శ్రీకాళహస్తిలో చాలా అభివృద్ధి చెందిన వాళ్ళు డే అంతా కూర్చొని ఆ పెన్స్ యూజ్ చేసి న్యాచురల్ కలర్స్ యూజ్ చేసి పెన్ కలంకారీ డిజైన్స్ చేస్తారు.
ఎందుకంటే పని అది.
సో ఆ ప్రాసెస్ కూడా నేను తర్వాత మీకు చూపిస్తాను నా ఛానల్లో. అండ్ అలాంటి పెన్ కలంకారీ చేసిన ఫ్యాబ్రిక్స్ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. సో ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఆ పెన్ కలంకారీ డిజైన్స్ అయితే రావండి. సో చూసి చెక్ చేసి కొనుక్కోండి. అండ్ ఇలాంటి శారీస్ మన దగ్గర కూడా కలెక్షన్స్ ఉన్నాయి. సో మీరు కూడా రావాలనుకుంటే రాగా టెక్స్టైల్కి రండి. సో చందానగర్లో ఉంది.